ఎప్పుడు మొదలు పెడతారు? నేను వస్తా. ఏడ ఎక్కడ ఇల్లు ఎక్కడ ప్లాట్ ఏడు వస్తా ఇప్పుడు చూస్తాను, ఎప్పుడు వస్తాపా? కూర్చో. మనం సేవ చేయాలి, మనం పనులు చేయాలి. ఖచ్చితంగా మేము ఏవైతే పనులు అనుకున్నామో ప్రాంతానికి, గ్రామానికి, ప్రజలకు రెండు వందల ఎకరాల భూమి ఎప్పుడు ఇచ్చినాం? రెండు వందల ఎకరాల భూమి తొంభై రెండుట్ల పంతొమ్మిది వందల తొంభై రెండుట్ల మొదటిసారి నేను ఎమ్మెల్యే అయినప్పుడు రెండు వందల ఎకరాల భూమి పేదోళ్లకు భూ పంపకం చేసినాం. కానీ మీరు మర్చిపోయారు. ఆ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మామిడి తోటలు, పదిహేను బోర్లు, కరెంటు లైన్లు గుంజినాము, అన్ని చేసినాం. ఈరోజు ఈరోజు దాని ఏమంటారు, ఈ పండ్లు ఎక్కడ పోతున్నాయి? హైదరాబాద్ పోతున్నాయి. అంటే ఇవన్నీ మనము గుర్తు పెట్టుకోవాలి. మనకైతే సహాయం ఎవరు చేసిర్రో, మనల్ని ఎవరైతే ఆదుకున్నారో, మలయాళ ఇందిరమ్మ పేరు మీద ఈ పథకాలు తీసుకొచ్చుకొని మళ్ళీ ఈ సోజిపేటకి మొదలు పెట్టి మీరు పనులు మొదలు పెట్టుకోవాలి. నాలుగు నెలలు పూర్తి చేసుకోవాలి. ఎక్కడే కష్టం ఉండకూడదు. మీరు ఇల్లు కట్టుకోవాలి, రేషన్ కార్డులు తీసుకోవాలి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆర్థిక సాయం తీసుకోవాలి, రైతులకు రైతు భరోసా తీసుకోవాలి. ఆ ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కనుక మనము ఆ పెద్ద మనిషి పేరు ఏం పేరు పోదాము, ఆడ టెంకాయ కొడదాం, కొడదామా వద్దా? ఈ ఎవరు తినలేనట్టు మీరు అందరూ కూడా ఎవరు కూడా మరి అట్లా చెప్పండి, గ్రామానికి పోదాం, సరేనా? ధన్యవాదాలు. కోడళ్ళు బిడ్డలు పేర్లు లేవు కదా, వాళ్ళు సుమారు నూ ఎంతమంది డెబ్బై ఎనిమిది మంది పెట్టుకున్నారు, డెబ్బై ఆరు మంది పెట్టుకున్నారు. డెబ్బై ఆరు మందికేమో రేషన్ కార్డులో పేరు యాడ్ చేయాలి, కొత్తగానేమో ఎనిమిది రేషన్ కార్డులు. వీళ్ళందరికీ కూడా కొత్తగా అందరికీ రేషన్ కార్డులు వస్తాయి. ఇకపోతే ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం వస్తుంది. ఈ రోజు రేపటి నుంచో ఈ కార్యక్రమం మొదలవుతుంది. అదే రకంగా ఉపాధి హామీ పథకం కింద పని చేసుకునే వాళ్లకు, పేదోళ్లకు కూడా ఆర్థిక సహాయం చేయాలి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి ఆ పేదోళ్ళకు కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్ళకి అందియాలనే ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ముందుకొచ్చింది. మన ప్రాంతంలో మీ అందరు గుర్తుందో లేదో, ఆ కాలంలో రెండు వేల ఐదు రెండు వేల ఆరులో ఆనాడు మనం సింగూరు కాలువ తెచ్చుకున్నాము.
ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం సింగూరు కాలువకు శంకుస్థాపన చేసుకొని సింగూరు కాలువ తీసుకొచ్చుకున్నాము. సుమారు నలభై ఐదు వేల ఎకరాలకు నీళ్లు అందించినాము. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఆ కాలువకు ఎక్కడా కూడా మరమ్మత్తు కాలేదు. ఏమైనా కాలువ మరమ్మతులు అయినాయా? ఏమైనా పనులు జరిగినాయా? ఇప్పుడు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి సింగూరు నుంచి కాలువకు సిమెంట్ లైనింగ్ చేయబోతున్నాము. అది కూడా త్వరలోనే సిమెంట్ లైనింగ్ చేయబోతున్నాము. దానికి కూడా శంకుస్థాపన చేస్తాము ఇంకొక పది రోజుల లోపల లేదా రెండు వారాలకు. దానికి తోడు నూట యాభై కోట్ల రూపాయలతోటి పెద్దగా ఒక ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూలు బస్సాపూర్ కాడ కట్టబోతున్నాము. మీ అందరికీ గుర్తుండొచ్చు, చాలా మందికి అర్థం కూడా కాదు. ఒక కాలంలో సింగూరు నుంచి సంగారెడ్డికి పోవాలంటే మూడు గంటలు పడుతుండే. ఎన్ని గంటలు పడుతుండే? ఏమే దశరథన్న? మూడు గంటలు పడుతుండే. సన్న రోడ్డు, అందులో వర్షం ఎక్కువ వస్తే నీళ్లు, చెరువు నీళ్లు, మంజీరా నీళ్లు ఇటు రావాలి, ఈ సోజిపోటు మునిగిపోవాలి. గుర్తుందా లేదా మీకు? ఆ మోకాల కాడికి నీళ్లు వస్తుండే, రాకపోకలు బంద్ అయిపోతుండే రెండు రోజులు మూడు రోజులు. అందరు అందరు మర్చిపోయారు మీరు అంత ఇవన్నీ. బాగా చెప్పి ఏం మాట్లాడే విషయం మాట్లాడినా.
బేగరి ఇందిరమ్మ కృష్ణ, దయచేసి వేరే వాళ్ళు లేవద్దండి కొద్దిగా. నెక్స్ట్ విజయేందర్ తీసుకున్న వాళ్ళు పక్కన జరగండి. సంబంధిత అధికారి వాళ్ళను పిలిచిన మల్లయ్య, అమ్మ సంగయ్య, బేగరి రవికుమార్, పరతి సూరయ్య, నాయకుని రవికుమార్, ఇక్కడ లబ్ధిదారులు
ఇస్మాయిల్ పర్వీన్ బేగం నరసింహ గారు గారు.
నీరుడి రాజిత సుజాత మీ సంబంధిత అధికారి దగ్గర.
కూడా కౌంటర్లు ఉంటాయి, నాలుగు కౌంటర్లు, అందరి పేర్లు ఉన్నాయి. క్యూలో నిలబడి అందరు మీ శాంక్షన్ సర్టిఫికెట్ తీసుకోండి, పత్రాలు అర్ధ గంట ఉండండి, ఈ కౌంటర్లు ఏర్పాటు చేస్తాము. మీ మీ మంజూరు సర్టిఫికెట్ మీకు ఇస్తాం.